శ్రీ గురుభ్యో నమః. శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఈ దేవాలయం కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో ఉంది. ఇది తెలుగు రాష్ట్రాలలో ప్రసిద్ధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం. ప్రతిరోజు ఇతర ప్రాంతాల నుండి భక్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ నుండి దాదాపు 70 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది దేశంలోని అనేక ప్రాంతాల నుండి బస్సులు, రైళ్ల ద్వారా బాగా అనుసంధానమై ఉంది. శంకర, సనకస, సనత్కుమార, సనత్సుజాత అనే నలుగురు దేవఋషులు వారి అచంచలమైన భక్తి, సాధువుల జ్ఞానానికి ప్రసిద్ధి చెందారు. వారు అనైతికంగా ఉంటారు. ఇతరులకు ఎల్లప్పుడూ వారు 5 సంవత్సరాల వయస్సులో ఉన్నట్లుగా కనిపిస్తారు. వారు తమ శరీరాలను కప్పుకోకుండా నగ్నంగా ఉంటారు. కాబట్టి వారు ప్రాపంచిక విషయాల పట్ల అవగాహన నుండి చాలా నిర్లిప్తంగా ఉంటారు. ఒకసారి వారు శివుని ఆరాధించడానికి కైలాసానికి వస్తారు. అదే సమయంలో శచీదేవి, స్వాహాదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి కూడా వచ్చారు. ఆ సమయానికి సుబ్రహ్మణ్యేశ్వరుడు తన తల్లి పార్వతీదేవి ఒడిలో కూర్చుని ఉంటాడు. సుబ్రహ్మణ్యేశ్వర భగవానుడు చిన్నతనంలో పూర్తిగా వస్త్రాలు ధరించిన దేవతలు ఒకవైపు, నగ్నదేవ ఋషుల రెండు వైరుధ్యాలను చూసి అయోమయంలో పడి అమాయకంగా నవ్వాడు. పార్వతీదేవి అతని మూర్ఖత్వానికి సుబ్రహ్మణ్యేశ్వరుడిని నిందించింది. తరువాత సుబ్రహ్మణ్యేశ్వరుడు తన లోపాన్ని గ్రహించి దోషాన్ని పోగొట్టుకోవడానికి తపస్సు చేయడానికి అనుమతి కోరతాడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు అనేక సంవత్సరాలు పాము రూపంలో మారు వేషంలో తపస్సు చేసి విజయవంతంగా తన మూర్ఖత్వాన్ని పోగొట్టుకుంటాడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు తపస్సు చేసిన ఈ ప్రదేశం తరువాత మోపిదేవిగా పిలువబడింది. మోపిదేవి ఆలయంలో రాహుకేతువులకు పూజలు క్రమం తప్పకుండా జరుగుతాయి. భక్తులు తమ ప్రతిజ్ఞను నెరవేర్చుకోవడంలో భాగంగా ఇక్కడ విరాళాలు ఇస్తారు. సర్పదోషం నుండి ఉపశమనం పొందేందుకు కొందరు తమ పిల్లల చెవులు కుట్టిస్తారు. సంతానం కావాలనుకునే మహిళలు కొత్త చీరతో ఊయల తయారు చేసి ఇక్కడి పవిత్రమైన చెట్టుకు వేలాడదీస్తారు. త్వరలో పెళ్లి చేసుకోవాలి అని అనుకునేవారు బియ్యం బెల్లంతో చేసిన పొంగల్ నైవేద్యంగా పెడతారు. చూపు మందగించడం, చెవి లోపం, చర్మ వ్యాధులు, పూర్వ జన్మల వల్ల సంతానం లేకపోవడం, దుష్కర్మలు మొదలైన వాటితో బాధపడేవారు మోపిదేవిలోని సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించడం ద్వారా ఉపశమనం పొందుతారు. ముఖ్యంగా మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సర్పదోషం, రాహుకేతు దోషాలు, అనపత్య దోషాలతో బాధపడే వారికి ఎంతో మేలు కలుగుతుందని భక్తుల నమ్మకం. పవిత్ర గ్రంథాల ప్రకారం వింధ్య పర్వతం ఒకానొక సమయంలో దాని బలంపై అతిగా నమ్మకం కలిగింది. అది పైకి పెరగడం ప్రారంభించింది. ఆ రకంగా పెరిగి రవిగ్రహం వరకు వెళ్ళింది. దీంతో అంతటా చీకటి అలుముకుంది. ప్రతి వృక్షజాలం, జంతుజాలంతో సహా మానవులు, ఇతర జీవప్రాణులు, అమరజీవులు చీకటిలో బాధపడ్డారు. దేవతలు వింధ్య పర్వత అహంకారాన్ని ఎలాగైనా అణిచివేయాలని అగస్త్య మహర్షిని ప్రార్థించారు. అగస్త్య మహర్షి కఠోర తపస్సు ద్వారా దైవిక శక్తులను పొందాడని ప్రతీతి. ఆ సమయంలో అతను వారణాసిలో ఉండేవాడు. దేవతల అభ్యర్థనను అంగీకరించాడు. అగస్త్య మహర్షి ఉత్తర భారతదేశం నుండి వింధ్య పర్వతం వైపు బయలుదేరాడు. వింధ్య పర్వతం ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం మధ్య సరిహద్దు. అగస్త్య మహర్షి రాక గురించి ముందుగానే తెలుసుకున్న వింధ్య పర్వతం ఆ మహర్షికి దారి ఇచ్చేలా అత్యల్ప స్థాయికి దిగజారింది. వింధ్య పర్వతాన్ని దాటుతున్నప్పుడు అగస్త్య మహర్షి తన దక్షిణ భారత పర్యటన నుండి తిరిగి వచ్చే వరకు అణకువతో ఉంటానని వింధ్య వాగ్దానం చేశాడు. కానీ ఋషి తిరిగి రాలేదు. అతను దక్షిణ భారతదేశంలో స్థిరపడ్డాడు. యుగయుగాల పాటు ఎదురు చూస్తూ వింధ్య పర్వతం నేటికీ నిరాడంబరంగా ఉంది. అగస్త్య మహర్షి తన పరివారంతో కలిసి సుబ్రహ్మణ్యేశ్వరుడు కఠోర తపస్సు చేసిన ప్రదేశం గుండా వెళ్ళే సందర్భం వచ్చింది. అతను స్థలాన్ని గుర్తించి ఈ ప్రాంతం పులులచే కప్పబడి ఉందని, ఇక్కడి నుండి తూర్పు దిశకు వెళితే సుబ్రహ్మణ్యేశ్వర అని పిలువబడే కుమారస్వామి దివ్యమైన ఆలయం దొరుకుతుందని చెప్పాడు. ఈ ఆలయాన్ని భక్తితో దర్శించడం ద్వారా జీవితాంతం సంపాదనతో పాటు మోక్షాన్ని పొందవచ్చని చెబుతాడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు శివుడు పార్వతీదేవి కుమారుడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు తన గర్భంలో ఉండగా పార్వతీదేవి పిండం శక్తిని భరించలేక ఆ పిండం రెల్లు గడ్డిలోకి జారిపోయింది. కృత్తిక అనే ఆరుగురు ఆడ దేవతలు పిండాన్ని రక్షించారు. పరమశివుడు పార్వతీదేవి ఇద్దరి బలాన్ని ఇమిడిస్తూ సుబ్రహ్మణ్యేశ్వరుడు 6 తలలు 12 చేతులతో సూర్యుని తేజస్సుతో మార్గశిర మాసంలో క్షీణిస్తున్న చంద్రుని షష్ఠి రోజున జన్మించాడు. ఆషాఢ శుక్ల పంచమి, నాగపంచమి, నాగుల పంచమి, షష్ఠి రోజులలో భక్తులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రత్యేకంగా పూజిస్తారు. స్వస్తి, శుభమస్తు.